ఈరోజు మున్సిపల్ సాధారణ ఎలక్షన్లో భాగంగా మరి 13వ వార్డులో సింహం గుర్తుకు సర్వాజీ తిరుమలరావు గారు నిల్చోవడం జరిగింది. వారికి 13వ వార్డు ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఏదైతే తిరుమలరావు చిన్న వయసులో యువత నుండి మరి కష్టపడి కాంగ్రెస్లో అంచెలంచెలుగా ఎదిగి విద్యనకు దగ్గరై మరి ఎవరూ లేని సమయంలో 13వ వార్డు జెండా పట్టి మరి తిరిగి ఈరోజు పోటీలో ఉండడం జరిగింది. మరి వారు పోటీలో ఉన్నప్పటికీ కూడా ఇంతకుముందు రెండుసార్లు గెలిచిన క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వారు పార్టీలోకి చేరి మరి సీనియర్ కాబట్టి మాకే టికెట్ రావాలని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈరోజు టికెట్ తీసుకొని ఆ యువత పాపం ఇప్పటికి కూడా వాళ్ళ అమ్మ నాన్న తెల్లారులేస్తే పనికి పోయే పరిస్థితి. అతను కూడా చదువుకుంటూ కష్టపడుకుంటూ చదువుకుని మరి ఈరోజు యువత రాజకీయాలు ఉన్నాడే, నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత నా వాడ ప్రజలను ఖర్చు పెట్టి నేను సాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు 13వ వార్డులో నిలబడడం జరిగింది. మరి అతనిని యువత ఈరోజు రాజకీయాల్లోకి వస్తే మరి ఇంతకుముందు ఎవరైతే ఉన్నారో సీనియర్లు భయభ్రాంతులకు గురి చేస్తూ ఇల్లు లేదు నీకు, ఇంట్లో ఓనర్కు ఫోన్ చేసి ఇల్లు కాల్ చేపించే విధంగా చూడడం, ఏదైతే తిరుగుతుంటే గెరావు చేసి కొట్టడానికి చూడడం, మరి ఎవరైతే ఇళ్ళకి పోతే అతనికి ఏమున్నదని దుర్భాషలు ఆడడం, కించపరచడం ఏదైతే ఉందో నిజంగా 13వ వార్డు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏంది ఈ పరిస్థితి ఏంది? ఎవరైతే యువత ఉండి మరి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు రేపు నిల్చోవద్దా, వారు నిల్చొని అడగకూడదా అని చెప్పి మరి పాపం తిరుమలరావుకు, సర్వాజీ తిరుమలరావుకు 13వ వాడు అంతా కూడా బాసటగా నిలిచి అతని మున్సిపల్లో అడుగుపెట్టే విధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో ఆయనకు మద్దతు ఇవ్వడం జరుగుతున్నది. భయభ్రాంతులకు గురి చేసినా కానీ అతను వెనుకకు పోకుండా మరి రోజు రోజుకు ప్రజాభరణ పొందుతున్నాడు. దాన్ని చూడలేక కూడా బయట ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళని ఆపడం, గిరావు చేయడం, కార్లలో వెళ్తున్న వారిని ఎవరి కోసం వస్తున్నారని చూడడం, వాళ్ళను కూడా ఎవరన్నా మద్దతు ఉన్న వాళ్ళు ఉంటే బెదిరించి ఈ వాడకి ఎందుకు వస్తున్నావు అని చెప్పి చెప్పడం కూడా జరుగుతున్నది. అంటే ఏడికి పోతుంది మన సమాజం, ఏడికి పోతుంది, ఈ పరిస్థితి ఏంటిది అంటే ఒక చదువుకున్న యువతను రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మోడీజీ గారు కానివ్వండి, మరి యువత ఎప్పుడైతే రాజకీయాలకు వస్తుందో వస్తేనే మనము అభివృద్ధి చెందుతామని వారు ఒకవైపు చెప్తుంటే మరి ఇక్కడ ఉన్న లీడర్లు తాగుడుకు బానిసలు చేపించి యువతను పెడదారిన పట్టించి ఇంట్లో అమ్మానాన్నను చూడలేని విధంగా తయారు చేసి మరి ఏడికి పోతుంది. ఇప్పటికైనా 13వ వార్డు ప్రజలు కళ్ళు తెరిచిండ్రు. అతను పోతుంటే బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఓటు కూడా సింహం గుర్తు మీద వేసి రేపు మున్సిపల్లో తిరుమలరావును పంపించే వరకు కూడా మేము నిద్రం పోవడం అని చెప్పి కంకణం కట్టుకొని అతనికి మద్దతు ఇవ్వడం జరిగింది.
ఏదైతే ఈ 13వ వార్డు ప్రజలు నిజంగా కూడా నేను హర్షిస్తున్నా, ఈరోజు ఎక్కడికి పోయినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు. అట్లాంటి యువతను గెలిపించి మనం ముందుకు తీసుకుపోతేనే రాబోయే రోజులలో కూడా యువత రాజకీయాలకు వస్తారని చెప్పి మరి మా ప్రజలు 13వ ప్రజలు గ్రహించి అతన్ని మున్సిపల్ పంపించడం ఏదైతే ఉందో, పంపిస్తామని కంకణం కట్టడం ఏదైతే ఉందో, నిజంగా కూడా మా 13వ వార్డు ప్రజలకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజులలో కూడా యువతకు పెద్దపీట వేసుకుంటూ కష్టపడి పనిచేసే వాళ్ళకు ఎప్పటికి కూడా అందరిస్తామని చెప్పి ఈసారి మేము నిరూపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సాధారణ మున్సిపల్ ఎన్నికలలో భాగంగా రాహుల్ గాంధీ పిలుపు మేరకు యువత రాజకీయాల్లో రావాలని రాహుల్ గాంధీ పిలుపు మేరకు మా యువ నాయకుడు విద్యావంతుడైన సల్వాజీ తిరుమల్ రాజకీయాలకు రావడం జరిగింది. రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఆయన గత 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు చేసుకుంటూ టికెట్ వస్తుందని ఆశించి 13వ వార్డులో చాలామందికి పెన్షన్ లేని వారికి పెన్షన్లు ఇప్పించుకుంటూ, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇప్పించుకుంటూ ప్రజలతో మమేకమై 13వ వార్డు ప్రజలతో మమేకమై సేవలు అందించడం జరుగుతుంది. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కౌన్సిలరు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఈ పార్టీలో చేరి నేనే సీనియర్ను అని చెప్పి మళ్ళీ టికెట్ ఆయన పొందడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ కాంగ్రెస్ పార్టీ కూడా తిరుమలకు తీరని ద్రోహం చేసింది. దానికి తిరుమల సింహం గుర్తుపై 13వ వార్డు ప్రజలందరూ కోరిక మేరకు సింహం గుర్తుపై ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. అతనికి 13వ వార్డు ప్రజలు బ్రహ్మరథం పడుతూ అతను ఎలాగైనా ఈసారి మున్సిపల్ కార్యాలయంలో కూర్చోబెడదామని ప్రతిజ్ఞ పూని పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చుకుంటూ గెలిపించుకుంటామని 13వ వార్డు ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకొని బ్రహ్మరథం పడుతూ ఆయనను కంపల్సరీ ఈసారి మున్సిపల్ ఎలక్షన్లో గెలిపించి ఆయన అటు పంపుదాము, గెలిపించి పంపుదాము మున్సిపల్ ఆఫీస్ కని తెలియజేయడం జరిగింది.